అందరికీ నమస్కారం అండి. సో ధాన్యం కొనుగోలులో భాగంగా ధాన్యం కొనుగోలు కేంద్రాల గురించి, అదేవిధంగా రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఇవాళ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అయితే రైతులతో మాట్లాడిన తర్వాత ఏవైతే మనకి అపోహలు ఉన్నాయో, మాయిశ్చర్ మీటర్ రెడీగా లేదు, లేదా గన్నీస్ లేవు, లేదా మిల్స్ ఇంకా అనుసంధానం చేయలేదన్నారో దాని అన్నిటి మీద కూడా క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రంకి కూడా 3 నుంచి 4 మిల్స్ అనుసంధానం చేసేసి ఉన్నాము. అదేవిధంగా మాయిశ్చర్ మీటర్లు రెడీగా ఉన్నాయి. సో రైతులందరికీ కూడా మనవి చేశాము. ఇక్కడ అటెండ్ అయిన రైతు సంఘాల ద్వారా రైతులందరికీ కూడా ఎక్కడైనా మద్దతు ధర కంటే తక్కువ పోతుంది అనుకుంటే మద్దతు ధర రేట్లో ప్రొక్యూర్మెంట్ చేయడానికి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాయి. Thank you.
నాయకులు, రైతు సంఘాల నాయకులు, అధికారులు, జేసీ గారి సమక్షంలోనే రైతులు ఏదైతే అడిగామంటే ఫార్మర్కి రైస్ మిల్లర్కి మధ్యలో ఒక పాయింట్కి 1 కేజీ తేడా ఉంది. ఆ కేజీ స్వయంగా రైతులే మేము స్వయంగా వాళ్ళకి ఇచ్చేదానికి ఒప్పుకున్నాం కాబట్టి అది అధికారికంగా జేసీ గారిని అనౌన్స్ చేయమంటున్నాం. అది అనౌన్స్ చేస్తే ఏ ఇబ్బంది లేకుండా, మా ఇచ్చతో ఇబ్బంది లేకుండా ఒక పాయింట్కి 1 కేజీ లెక్కన క్వింటాల్కి తీసేసుకుంటే ఇబ్బందులు ఏమి ఉండవు. రైతులకి, రైస్ మిల్లర్లకు కూడా ఈ పీపీసీ కేంద్రం కాకుండా బయట అయితే అదే మోడల్లో కొంటున్నారు. పీపీసీ కేంద్రంలో కూడా అదే మోడల్లో కొనమని చెప్పేసి మనం విజ్ఞప్తి చేశాం. దాన్ని ఆయన సానుకూలంగా స్పందించాడు. రైస్ మిల్లర్లతో కూడా మాట్లాడతానని చెప్పారు.
మాతూరు శ్రీనివాసరెడ్డి, విడవలూరు. మేము అడిగేది కొత్త విషయం అడగడం లేదు. ఇప్పుడు ఏ విధంగా రైతుల దగ్గర మిల్లర్లు డలార్ల ద్వారా కొలుస్తున్నారో ఆ విధంగానే మా దగ్గర కూడా పీపీసీల ద్వారా కొలిచి మాకు నష్టం కలగజేయకుండా చేయమని కోరుతున్నాం. ఆరబోసుకోవడం మాకు శక్తి, రైతులకు శక్తిని మించిన పని అయిపోయింది. ఆరబోసుకొని 17% కావడం అనేది 100కి 90 మంది రైతులు చేయలేని పని కాబట్టి మీరు బయట డలార్ల ద్వారా ఏ రకంగా కొలుస్తున్నారో ఆ రకంగానే పీపీసీ సెంటర్ ద్వారా, గవర్నమెంట్ ద్వారా మా దగ్గర కొలుచుకోమని రైస్ మిల్లర్లను అడిగాం. జేసీ గారిని రైస్ మిల్లర్లతో మాట్లాడి ఫీడ్బ్యాక్ రేపు చెప్తామని అన్నారు. ఎల్లుండి మళ్ళీ మమ్మల్ని రమ్మన్నారు.
ఎలా జరిగింది సమావేశం?
సమావేశం మా అభిప్రాయాలని జేసీ గారు సానుకూలంగా విన్నారు, సానుకూలంగా స్పందించారు జేసీ.